Samskruthi TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో ప్రముఖ జ్యోతిష పండితులు జీవీఎల్ నరసింహాచార్యులు గారు ఉన్నారు. వారిని అడిగి జ్యోతిష్యం పరిహారం అనే అంశంపై వారితో మాట్లాడుకుందాం. నమస్తే ఆచార్యులు గారు. చాలామంది జ్యోతిష్యం చెబుతారు, వాటికి సంబంధించిన పరిహారాలు చెబుతారు. వాటి ప్రభావం ఆ మనుషుల మీద, చెప్పేసుకునే వాళ్ళ మీద ఎంతవరకు పనిచేస్తుందని చెప్పేసి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. చాలామందికి పరిహారాలు చెప్పినా కూడా అవి పనిచేయట్లేదని చెప్పేసి విమర్శలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీరు చెప్పగలరు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు గ్రహాభివందనం, గ్రహాశీస్సులు కోరుకుంటూ పరిహారాలు పరిష్కారాలు,
yes.
Like that quid pro quo, అంతే కదా. ఇప్పుడు తల మీద వెంట్రుకలు మొలవు, తల మీద వెంట్రుకలు మొలవవు అని అంటే తిరుపతి వెంకన్నకు ఒక్కళ్ళు వెంట్రుకలు ఎవరు?
మొలవు.
మనం పెట్టేటువంటి పదార్థాలు మొత్తం భగవంతుడు తింటున్నాడు అంటే ప్రసాదం కూడా నైవేద్యం పెట్టరు. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ పురోహితుడికి ఇచ్చి ఒక చిప్ప తనకు వెనక్కి రాదు అనుకుంటే కొబ్బరికాయ కూడా కొట్టరు. భగవంతుడికి భక్తుడికి మధ్య భక్తుడికి స్వార్థపరత్వం ఎక్కువగా ఉంటుంది. కలియుగంలో స్వార్థ భక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అట్టగే జ్యోతిష్యుడికి తన దగ్గరికి వచ్చినటువంటి జాతకుడికి నిస్వార్థంగా వచ్చి కూర్చుంటాడు, నీ పాపం కూర్చుంటాడు.
జాతకుడు నిస్వార్థంగా వచ్చి కూర్చుంటాడు,
జ్యోతిష్యుడికి స్వార్థం ఎక్కువగా ఉంటుంది
అందరికీ ఉండదేమో.
అని నేను చెప్పలేను. నాకు కూడా స్వార్థం ఉంటుంది,
ఓకే.
నేను స్వార్థపరుణ్ణే. స్వార్థమే నా ఊపిరి, శాస్త్రమే నా ఆయుధం.
ఎలాంటి స్వార్థం?
అంటే స్వార్థం అనేది పదమేమి నేను బహుశా ఎక్కువ వాడన్న పదం ఎక్కువ గొప్పతనం ఉందంటారు మీరు.
స్వార్థం అంటే ఏ విధంగా ఉంటుంది అనేది.
ఒక వైద్యుడు వైద్యశాస్త్రం పట్టాబుచ్చుకుని ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నడుపుతుంటాడు. ఆ డాక్టర్ దేవుడి దగ్గరికి వెళ్ళి ఏమని నమస్కారం చేసుకుంటాడో ఒకసారి మీరు చెబుతారా? ఏమని దండం పెట్టుకుంటాడు నిద్రలేచి? ఏ నమస్కారం పెట్టుకుంటాడు? ఏ రైట్ డాక్టర్ నా దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్స్కి నా వలన నేను చేసిన వైద్యం వాళ్ళకి అనుకూలంగా ఉండాలి అని కోరుకోవడం స్వార్థమే. As a right doctor. As a commercial doctor పేషెంట్లు నా దగ్గరికే రావాలి, వాళ్ళ దగ్గర నుంచి నేను డబ్బు సంపాదించుకోవాలి, నేను పెట్టిన పెట్టుబడిని సాధించాలి అనుకునేవాడు కమర్షియల్ డాక్టర్. ఇక వాళ్ళకి ఎథిక్స్ ఉండవు, డబ్బే పరమావధి, వారికి సేవే
ఎస్, పరమావధి.
పరమావధి. సో ఒకే ప్రొఫెషన్ ఇద్దరు వ్యక్తులు డిఫరెంట్గా ఆలోచిస్తారు. యాజ్ ఏ ఆస్ట్రాలజర్గా నా దగ్గరకు వచ్చినటువంటి జాతకుడికి మేలే జరగాలి. మనకు ఒక టాప్ డాక్టర్గా ఉంది, ఆమె టెస్ట్ ట్యూబ్ బేబీని సృష్టించడంలో అద్భుతమైనటువంటి నైపుణ్యం కలిగినది విజయవాడ ప్రాంతంలో. ఆమె ఎవరికన్నా ప్రొసీజర్ మొదలు పెట్టాలంటే ఒక్కసారి జీవీఎల్ఎన్ చార్లు గారిని కలిసిరండి, జీవీఎల్ఎన్ చార్లు గారిని కలిసిరండి, మీ జాతకంలో ఈ రకంగా ప్రాసెస్కి వెళితే గర్భం నిలబడి పిల్లలు పుడతారు అని చెబితే నేను ఆయన కనుక ఓకే అంటే నేను వర్క్ స్టార్ట్ చేస్తానంటుంది. ఎందుకంటే ఆమె నా దగ్గరికి వచ్చింది ఒకప్పుడు, మీకు సంతానం కలగదు, మీకు సంతానం కలగదు, మీరు ఐవీఎఫ్కి వెళ్ళినప్పుడు పిల్లలు పుట్టరు మీకు, కాబట్టి మీరు దాని గురించి ఆలోచించేసి మీ ప్రొఫెషన్పై మీరు దృష్టి పెట్టండి అని చెప్పారు. ఆమె అనేక రకాల ప్రయత్నాలు చేసుకుంది, కలగల. ఫైనల్గా చారి గారు చెప్పారు కాబట్టి మనకి పిల్లలు పుట్టరు. నేను అంతా అయిపోయాక ఆమె కలిసా ఒక రోజున, ఏంటంటే నా దగ్గర పంపిస్తున్నారు క్లయింట్ని అంటే, కాదండి నా విషయంలో అనుభవం అయింది కాబట్టి వాళ్ళు మళ్ళీ నా దగ్గరికి వచ్చి అది సక్సెస్ కాకపోతే మరి నేను బ్లేమ్ అవుతా అంటే మరి నేను బ్లేమ్ అవ్వాలా? మీరు చెప్పారు అక్కడికి వెళ్ళానండి, 5 లక్షలు ఖర్చు పెట్టాను, పిల్లలు పుట్టలేదు, మీకు నాకు మధ్య ఏదో బ్రోకరేజ్ ఉందనుకుంటారండి అంటే, కాదు కాదు అదేం లేదండి, ఆయన మంచి ఆస్ట్రాలజరు, ఆయన వాక్శుద్ధి నడిస్తే బాగుంటుందని చెప్పి పంపించాను. అంతా అయిన తర్వాత ఒక మాట అడిగా ఆమెని. నేను సహజంగా నేను ఆడపిల్లల్ని అక్క అని పిలుస్తాను. మొదటి నుంచి నాకు నా గురువు చెప్పినది, ఏ ఆడపిల్లైనా అక్క అని పిలువు, మీ తోబుట్టువులే వాళ్ళు. అక్క మరి నువ్వు ఇంతమంది పిల్లల్ని పుట్టిస్తున్నావు, నీకు పిల్లలు కలగలేదనేటువంటి లోపం తెలియదు అడిగితే ఓ మాట అందండి, నా దగ్గరకు వచ్చి డెలివరీ చేసి ఆ పిల్లని శుభ్రంగా క్లీన్ చేసి ఆ పిల్లని ఆ పొత్తిగుడ్డల్లో పెట్టి ఆ తల్లికి ఇస్తే అప్పటిదాకా తాను భరించినటువంటి పురిటి నొప్పులు, సిజరేన్ ఆపరేషన్ నొప్పులు మరిచిపోతుంది. ఆ తల్లి యొక్క ఆనందం నేను నా బిడ్డగా భావిస్తాను అంది. మరి ఆమెని మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలిగా.
చెప్పాలి.
కాబట్టి ఇక్కడ నా దగ్గరకు వచ్చిన వ్యక్తి అపకారం జరగకుండా ఉపకారం చేయాలి, లేకపోతే మౌనంగా ఉండాలి. సో చాలామంది నన్ను స్వార్థపరు, నేను స్వార్థపరుణ్ణే, నా స్వార్థం ఇది, దాన్ని తెలుసుకున్నటువంటి మూర్ఖులు వాళ్ళు పెట్టే కామెంట్స్ నేను పట్టించుకోనండి.
మంచి మీ స్వార్థం.
నా స్ట్రాటజీ ఇది. నువ్వు ఎక్కడెక్కడో తిరిగి నీ జాతకం మొత్తాన్ని డ్రై ఫ్రూట్ చేసి దగ్గరికి వచ్చావు. మరి ఆ డ్రై ఫ్రూట్ని నేను మళ్ళీ జీవం పోయాలంటే కొన్ని ప్రక్రియలు చేసుకోవాలి. ఆ ప్రక్రియలు చేసుకోవాలంటే ఖర్చు అవుతుంది. నా స్థాయి అది, నా స్థాయి అది. నువ్వు ఇష్టపడి చేయించుకున్నావు, నేను చేసి పెట్టా, నేను ఎప్పుడెప్పుడో చేశాను అని చెప్పి దాని ఫలితాన్ని నా మీద రుద్దడం కరెక్ట్ కాదు కదా. అట్లాగే జ్యోతిష శాస్త్రంలో పరిహారాలుకి మనం అంశానికి వచ్చినట్టయితే వైదికలో ఏవైతే పరిహార మార్గాలు ఉన్నాయో వాటిని మాత్రమే మనం ప్రామాణికంగా తీసుకోవాలి. వైదికంలో చంద్రుడు జాతకంలో లోపం ఉంది, సో చంద్రుడు జపం చేసుకోవాలి. అది వైదికంలో ఉంది, అది ఎలా చేయాలి ఏంటి అది ఉపదేశం చేసుకున్నవాడు చేస్తాడు. అబ్బెబ్బే అన్నీ అక్కర్లేదు, పంతులు గారు మళ్ళీ మిమ్మల్ని దోచుకుంటారు, కాబట్టి అవన్నీ అవసరం లేదని చెప్పి ఏవో చిన్న చిన్నవన్నీ చెబుతుంటారు. ఇదేదో బాగుందని దీన్ని చేస్తారు.
కాబట్టి ఇక్కడ దానాలు, ధర్మాలు, హోమాలు, శాంతులు ఇవన్నీ కృత త్రేత ద్వాపర యుగాలకు అనుసంధానంగా వస్తున్నవే. మరి ఋష్యశృంగుండి పిలిచి దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేస్తే, పుత్రకామేష్టి యాగంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమైతే ఆ ఇచ్చినటువంటి ప్రసాదమే తింటే కదా సంతానం కలిగింది. మరి దాన్ని తీసివేద్దామా? ఇంద్రజిత్తు నికుంభిని యాగం చేసి శత్రు సంహార యాగం చేశాక కదా ఆంజనేయుడిని బంధించగలిగింది, దాన్ని తీసేద్దామా? శ్రీకృష్ణదేవరాయలు ఎక్కడికి వెళ్ళినా విజయం సాధించాడు అని అంటే ఆ నికుంభిని యాగాన్ని కాదందామా? కాబట్టి ఇక్కడ చేసేటువంటి వ్యక్తి, చేయించుకునేటువంటి వ్యక్తి ఇద్దరి ఏకాభిప్రాయంలో ఉండి కనుక ఆలోచన లేకుండా చేస్తే అది ఎప్పుడు సఫలీకృతం అవుతుంది. నువ్వు గుళ్ళో కొబ్బరికాయ ఇచ్చావు, పెద్ద కాయ కొనుక్కొని ఇచ్చావు, గుళ్ళో పంతులు గారికి ఇచ్చావు, నీ దృష్టి అంతా ఎక్కడుంది? దేవుడి మీద ఉందా? ఆ పంతులు గారి ఇచ్చిన కొబ్బరికాయ మీద ఉంది. కొబ్బరికాయ పగలగొడతాడు, చిన్న చెప్పు వస్తుందో పెద్ద చెప్పు వస్తుందో, చిన్న చెప్పు వస్తుందో పెద్ద చెప్పు వస్తుందో, కొబ్బరి చిప్ప. ఆ కొట్టే విధానంలో చిన్న చెప్ప చేతికి రావచ్చు, పెద్ద చిప్ప రావచ్చు. నీ మనసంతా కొబ్బరి చెప్ప మీద ఉన్నప్పుడు నీకు భక్తి ఎక్కడి నుంచి వస్తుంది? నా అనుభవంలో 47 మందికి నేను ప్రాణం పోశానండి. 47 మందికి 3 నెలల్లో చనిపోతారు అన్న వాళ్ళకి నేను ప్రాణం పోశాను.
ఏ విధంగా జరిగినాయి, ఏ ఏ సందర్భాల్లో?
అమృత సంజీవ పాశుపత హోమాలు చేశాను. బతికే ఉన్నారుగా. ఒకవేళ నేను చేశాక మరణిస్తే, నేను చేసిన తర్వాత మరణిస్తే నన్ను నిందించవచ్చు. నా వల్ల మీరు లబ్ధి పొందారు, నువ్వు ఇచ్చినటువంటి ధనం నీ ముందే అగ్గిపాలు చేశాం కదా. అంటే మనిషి యొక్క ఆలోచన కుచితమైనది, కుచితమైనది అని అందరూ అనలేం. కొంతమంది ఉంటారు కుచిత బుద్ధి. ఆ కుచిత బుద్ధిలోంచి కుళ్ళు వస్తుంది బయటికి, గుజ్జు, దాన్ని మనమే జల్లుతూ ఉంటారు. ఒక జ్యోతిష్యుని నిందించిన, ఒక వైద్యుణ్ణి అనుమానించిన, ఒక అడ్వకేట్ని కించపరిచిన, ఒక న్యాయమూర్తిని విమర్శించిన వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో కర్మ అనుభవించవలసిందే. వీళ్ళందరినీ నమ్మి నువ్వు వెళుతున్నావు, వీళ్ళందరినీ నమ్మి నువ్వు వెళుతున్నావు. నమ్మి వెళ్ళినప్పుడు నువ్వు దానికి అదేవిధంగా కట్టుబడి ఉండాలి.
నన్ను చాలామంది తిడతారు, అది వాళ్ళ అజ్ఞానం చూసి నవ్వుకుంటాను నేను. ఓ, నా గురించి వీళ్ళకి ఇంతే తెలుసు, నా గురించి వీళ్ళ మైండ్లో ఇంతే ఉంది, అంతకు మించి లేదు.
అంటే ఎందుకు తిట్టుకుంటూ ఉంటారు మీరు ఇచ్చిన పరిహారాలు ఫలించక?
అంటే ఇప్పుడు మనకు ప్రొఫెషన్లో మనం ఉన్నాం. ఒక జూనియర్ యాంకరు మనం నెల రోజులు శాలరీ తీసుకుంటే 30,000 తీసుకుంటుంది స్టార్టింగ్. అనుభవం ఉన్నటువంటి యాంకర్ని తీసుకుంటే 50 నుంచి 1,00,000 2 లక్షలు ఉన్నారు. ఇక్కడ ప్రొఫెషనల్ వైజ్గా ఉంటుంది. నా పర్సనాలిటీ నేను తీసుకుంటా, నా అనుభవం
అవును, అనుభవాన్ని తీసుకుంటారు.
తీసుకుంటాను. నువ్వు అందుకు ఇష్టమయ్యే వచ్చావు, నాతో జర్నీ చేసావు, నాతో అన్ని పనులు చేయించుకున్నావు, అంతవరకు మన మధ్య రిలేషన్ బాగుంది. ఎవడో ఇంకోటి దగ్గరికి పోతారు వీళ్ళు, ఆయన అలా చేశాడా, ఇలా చేశాడా, ఇలా మాట్లాడా, మోసపోయారండి మీరు అన్నప్పుడు వాళ్ళ ఆ డైవర్షన్ ఆలోచన పోతుంది, వాళ్ళ మీద ఇంకోటి వెళ్తాడు, వాళ్ళ ఒకటి వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే జీవితంలో తండ్రిని మార్చకూడదు, పిల్లనిచ్చినటువంటి మామను మార్చకూడదు, విద్య చెప్పిన గురువును మార్చకూడదు, ఇంటి వైద్యుడిని, ఇంటి పురోహితుడిని, ఇంటి జ్యోతిష్యుని మార్చకూడదు. ఇలా మార్చారు అంటే వాళ్ళ డిఎన్ఏ కరెక్ట్ కాదు అంటా నేను. వాడి పుట్టుకే సక్రమం కాదు, వక్రమం, ఆ బుద్ధే వక్రమం అంటా నేను. కాబట్టి ఇక్కడ పరిహారాలు వైదికమైనటువంటి విధానంలో ఉన్నవే తప్ప ఈ గడ్డి పెట్టండి, ఈ రొట్టెలు పెట్టండి, ఈ పూలు గుళ్ళు చిన్న చిన్నవి పెట్టండి అని సులభప్రాయంగా చేసేటువంటి పరిహారాలు ఏవి కూడా శాస్త్ర విరుద్ధమే, ధర్మ విరుద్ధమే. అసలు జ్యోతిషుడు పోమాక
అసలు ఈరోజు పండితులంతా చెబుతుంది అదేగా, ఆవుకి మేత పెట్టండి, గుళ్ళో శనగలు దానం చేయండి భక్తులకి.
అంటే ఇక్కడ భూతదయ అనేది ఉండొచ్చు. ఇప్పుడు ఆవుకి ఆహారం పెట్టమన్నారు, ఆవు తిని ఆహారం పెట్టు, గోధుమ రొట్టెలు పెట్టమంటాడు ఆయన టీవీలో కూర్చొని.
అవును.
అందరూ పోయి గోధుమ రొట్టెలు పెడితే ఆవు హరించుకోకుంటుందా? కాదుగా. కాబట్టి ఇక్కడ భూతదయ ప్రేతదయ కూడా ఉండాలి. ఇంకా కొంతమంది చెబుతారు అమావాస్య రోజు కొంతమంది పరిహారం కావాలంటే మరమరాలు శ్మశానంలో జల్లిరని అంటారు ప్రేతదయ కోసం.
ఇక శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని ఏదో మేము కూడా జ్యోతిష్యులమని చెప్పుకోవడం కోసం చెప్పేటువంటి పరిహార ప్రక్రియలకి శాస్త్ర ప్రామాణికత లేదు. అసలు పోమాకు, జాతకం చూపించుకో మాకు, నీ కష్టం అనుభవించు, పడు. మా దగ్గర రావడం దేనికి, మాతో పనులు చేయించుకోవడం దేనికి, కొత్త కర్మ మూటగట్టుకోవడం దేనికి?
అంటే జ్యోతిష్యుల దగ్గరికి వస్తే కర్మ అనేది వస్తుందని మీ అభిప్రాయం?
అంటే ఇక్కడ అనుకూలంగా ఉన్నంతకాలం వచ్చే ఆలోచన వేరు ఉంటుంది కృష్ణ గారు. నేను చాలా ఫేస్ చేశాను. నేను జీవితంలో చాలా ఫేస్ చేశానండి, ఫేస్ చేశాను. గాజువాకలో నాకు మంచి క్లయింట్ ఉన్నాడు. ఇప్పటికీ నేనంటే ప్రాణం అతనికి. ఒకరోజు ఫోన్ చేశాడు, ఏ శ్రీనివాసు మీ అమ్మాయి ఏం చేస్తుంది అని అడిగా. ఇక్కడే ఆడుతుందండి అన్నాడు. పిచ్చోడా, నేను హైదరాబాద్లో ఉన్నాను, నువ్వు విశాఖపట్నంలో ఉన్నావు. నీ కూతురు ఇప్పుడు ఆడుకుంటూ పోయి లారీ వెనక పక్క టైర్ కింద కూర్చుంది చూసుకో అన్న. ఇంకొక 15 నిమిషాలు కనుక నువ్వు ఆ పిల్ల గురించి పట్టించుకోకపోతే నిమ్మకాయ చెక్కలాగా నలిగిపోతుంది, జాగ్రత్త అని చెప్పాను. ఆయన అప్పటికే ఆయన లోడెత్తి లారీకి లారీ కింద నిమ్మకాయలు పెట్టి అగరబత్తి వెలిగించి పూలు వేసి డ్రైవర్ ఆన్ చేస్తున్నాడు. వెంటనే ఫోన్ అక్కడ పడేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి నేరుగా నా మీద నమ్మకం ఆలోచించకుండా లారీ కింద దూరి పిల్లల్ని లాక్కొచ్చుకున్నాడు బయటికి. మరి అతను సుమారు నా చేత నేను అతనికి 5-6 లక్షల రూపాయలు నా ఖర్చు పెట్టి నా చేత కార్యక్రమాలు చేయించుకున్నాడు. మరి ఆయన నన్ను ప్రేమిస్తున్నాడే. ఇక్కడ ఏమీ లేదండి. కంటితో చూడరు, చెవితో వినదానికి వాల్యూ ఇస్తారు. దానికి తెలా పాపం తలా కొంచెం. మన గురించి తెలియని వాడు మాట్లాడేటువంటి మాటలు నేను విలువను. మన గురించి తెలిసిన వాడు మాట్లాడినా ఓహో వీడి పరిజ్ఞానం ఇంతే, మనలో గ్రహించింది ఇతనే ఇంతే, కాబట్టి అతని గురించి మనం ఎక్కువగా ఆలోచించుకోకూడదు అనేటువంటి భావం కలిగి ఉంటాను నేను. సో కాబట్టి పరిహారాలు అనేటువంటివి వైదికమైనటువంటి అంశాలను మాత్రమే జ్యోతిష్య పరిహారాలుగా పరిగణించాలి. కానీ మొక్కలు బేకండి, మొక్కలు నాటండి, ఇవన్నీ పరిహారాల కింద రావు. నరసింహాచార్యులు ఒక పరిహార మార్గం చెప్పాడు అని అంటే
అంటే ఇక
ఇంకోటి చెప్పాలి ఇక్కడ నేను. ఋష్యశృంగుడు చేసినటువంటి అంశం శృత శ్రోణ పాశుపత హోమం చేశాడు. శృత శ్రోణ, ఒక వ్యక్తి జీవితంలో సంతానం కలగటం లేదు అన్నప్పుడు ఒకవేళ ఈ పారాయణం ఈ హవనం చేస్తే పిల్లలు పుడతారు అని విశ్వసించి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు 600 మందికి పిల్లలు పుట్టారండి. మీకు కావాలంటే డేటా కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టమంటే పెడతాను నేను. మీ తెనాల్లోనే ఒక ఆమెకి నా దగ్గర పరాచికాలాడింది వచ్చి, నాకు పిల్లలు పుడతారని. ఆమె వయసు 50 ఏళ్ళు, పిల్లలు పుడతారు 50 ఏళ్ళకి?
జాతకంలో ఉంటే పుట్టవచ్చు.
ఒకళ్ళేటమ్మా ఆరుగురు పుడతారులే పో అన్నా. మరి ఆరుగురు ఆడపిల్లల కన్నా మీ తెనాలమ్మాయేగా. ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయినటువంటి 50 ఏళ్ల ఆంటీకి ఆరుగురు ఆడపిల్లలు అని. అంటే ఇక్కడ వాక్శుద్ధి ఉపాసనా బలం ఉండి ఆ వ్యక్తి ఏం చెప్పినా జరుగుతుంది, ఏం చేయకపోయినా జరుగుతుంది. మరి ఒక 600 మంది 650 మంది పిల్లల్ని శృతశ్రవణ పాశుపత పారాయణాలు హోమాలు చేస్తే పిల్లలు పుట్టినట్టు వాళ్ళందరూ నాకు వచ్చే కామెంట్స్ వాళ్ళు బాధపడతారు. వాళ్ళు చెప్తారు నాకు, వాళ్ళ బుద్ధి అంతే గురువు గారు, వాళ్ళ మైండ్ అక్కడ ఆగింది, అక్కడి నుంచి వాళ్ళకి ఎదగలేదు. సో కాబట్టి మీరు వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోకండి అని నా శిష్యులు నాకు కౌన్సిలింగ్ ఇస్తారు. ఎంతైనా మనుషులం కదా, బాధపడతాం. ఒక బ్రాహ్మణుడిని శాస్త్రవేత్తని మరి నాకు తెలియకుండా విమర్శిస్తే నా మనసు, ఆ మనసులో ఆ గాయం పోయే వరకు ఆ బాధ ఎప్పుడో రోజు ఆ కర్మ అనుభవించాల్సింది తప్పదు. కొన్ని కొన్ని కలియుగ ధర్మాలు, కలియుగంలో కర్మ వెంటనే
అంటే దీన్ని బట్టి చూస్తుంటే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉన్నట్టున్నాయి.
చెప్పే కదా, ఆ క్షణం వరకే. నరసింహాచార్యులు ఉత్తమ ఉత్తమ కోపం, ఆ క్షణంలో ఆవేశపడతాను. మళ్ళీ
మీ పని మీరు చేసుకుంటారు.
నా మీద కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు ప్రశ్న నాతో మాట్లాడతారు మళ్ళీ, ఆరు తొందరపడ్డామండి, జరిగిపోయింది ఏదో, తర్వాత మీ విలువ తెలిసింది అని.
చాలా విషయాలు తెలియజేశారు. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.